ఓకే మేడం, అన్మ్యూట్ ఇచ్చాను శైలజ మేడంకి.
శైలజ మేడం అన్మ్యూట్ చేయండి.
మ్యామ్.
ఎస్ మ్యామ్, చెప్పండి.
ఫస్ట్ టెక్నిక్ లో నాకు బొడ్డు కింద పెయిన్ వచ్చింది మ్యామ్.
అవునా? అక్కడ ఏమో క్లియర్.
అవును మ్యామ్. మళ్ళా అ- వచ్చింది, మళ్ళా వెళ్ళిపోయింది మ్యామ్. మళ్ళా సెకండ్ టెక్నిక్ లో మూలాధార చక్రం కాడ పెయిన్ వచ్చింది మ్యామ్. చేయంగా చేయంగా అది అదే పెయిన్ రిలీఫ్ అయిపోయింది. మళ్ళా థర్డ్ టెక్నిక్ లో బాడీ అంతా ఊగుతుంది మ్యామ్. ఒకసారి ఇట్లా ముందుకు ఎందుకు ఊగుతుంది, ఒకసారి రౌండ్ ఊగుతుంది మ్యామ్.
సూపర్, వెరీ గుడ్ అండి. ఓవరాల్ గా ఎలా అనిపించింది?
చాలా బాగుంది ma'am, good ma'am.
Very good అండి. మీకు
రిలాక్స్ గా ఉంది.
వెరీ గుడ్ అండి, వండర్ఫుల్ మేడం. క్లాప్స్ క్లాప్స్ అప్రిషియేట్ చేయాలి. ఎక్స్పీరియన్స్, మంచి ఎక్స్పీరియన్స్ అప్రిషియేట్ చేస్తే మీరు ఈ అప్రిషియేషన్ మేడంతో పాటు ఈ ప్రాసెస్ జరిపించిన అందరి గురువులకి, అందరి ఆస్ట్రల్ మాస్టర్స్కి, దేవి దేవతాస్కి, గోల్డెన్ పిరమిడ్కి, మన ప్రొటెక్షన్ మాస్టర్స్కి అందరికి కూడా ఇచ్చినట్టు క్లాప్స్. ఓకేనా? Very good friends, wish you all the best madam. Next అందరూ టకటక హ్యాండ్ రైజ్ చేయాలి.
ఉమ్, నమస్తే సంతోష్ని గారు.
నమస్తే ma'am.
As usual first first violet colour breathing ఎక్సర్సైజ్లో చాలా క్లెన్స్ అయింది అనిపించింది. చాలా నిద్ర వచ్చింది ఫస్ట్ ఫస్ట్ ప్రాసెస్కి. సెకండ్ దాంట్లో I felt everything, పంచభూతాలది అన్నీను I felt it. వే సూర్యుడికి కనెక్ట్ అయినప్పుడు ఆ వేడి ఆ, తెలిసింది, ఆ, చంద్రుడికి కనెక్ట్ అయినప్పుడు ఆ కూలింగ్, ఆ కూలింగ్ అప్పుడు స్టార్ట్ అయింది. బాడీ ఫుల్ చలి వచ్చి ఇట్లా షేక్ అవుతూ మొదలుపెట్టింది. ఆ తర్వాత ఓకే, అది ప్రాసెస్ అయిపోగానే ఓకే కొంచెం కామ్ డౌన్ అయింది. తర్వాత థర్డ్ ప్రాసెస్కి వచ్చేసరికి ఇంకా ఫుల్ షేకింగ్ అన్నమాట. బాడీ మొత్తం షివర్, ఒక రకమైన కూలింగ్ అనిపించి ఫుల్ షివరింగ్ అనిపించింది. అండ్ సహస్రార చక్ర దగ్గర టింగ్లింగ్ స్టార్ట్ అయింది.
Oh,
Yeah, it was really amazing. Thank you, thank you, thank you so much.
wish you all the best.
Thank you అండి.
Next
Venkateswarlu sir unmute చేసుకోండి సార్.
Madam,
Yes sir.
first first purple colour బాగుంది. ఇంకా దానికంటే ఇంకా నేచర్తో కనెక్ట్ అవ్వడం ఇంకా చాలా బాగుందండి. మీరు ఏది అంటే అది కరెక్ట్ కనెక్ట్ అయిపోతుంది. అది మరి మీ మాట వల్ల ఏమో అర్థం కావట్లేదు. ఎనర్జీ వస్తే వస్తు- వస్తుంది. సూర్యుడు అంటే సూర్యుడు, చంద్రుడు అంటే చంద్రుడు, ఆ, చల్లదనం అంటే చల్లగా అయిపోతుంది. చాలా అద్భుతంగా ఉంది మేడం.
సూపర్.
అర్- ఆ, ఇంకోటి శివుడి నుంచి గంగా దగ్గర నుంచి వాటర్ పడుతుంది అంటే అలానే ఫీల్ అవుతుంటే అట్లే జరుగుతుంది. భూమాత నుంచి పాదం నుంచి ఎనర్జీ కూడా అలా వస్తుందండి.
ఓ
అసలు మీరు ఏ వాయిస్ అంటే అది జరుగుతుందండి.
మీరు కనెక్ట్ అవుతున్నారండి అలా?
ఆ, అవునండి, చాలా అద్భుతంగా ఉందండి. బాగా ఎనర్జీస్ ఉన్నాయండి. ఇప్పుడు మొత్తం బరువుగా ఉంది అంతా. చాలా బాగుందండి.
Very good good. Wish you all the best sir. Me మీ మాటలలో మీ ఎక్స్పీరియన్స్ వింటూ మేము కూడా ఆ తన్మయత్వంలో వెళ్ళిపోయాం.
Thank you madam.
Very good sir, wish you all the best అండి.
Thank you madam. Thank you madam.
Good good.
Madam Santoshini madam, నేను చెప్పేసి నేను హోస్ట్ మీకు ఇచ్చేస్తా మేడం.
ఓకే అండి.
మీరు మీరు అన్మ్యూట్ ఇవ్వండి అందరికి.
యా ఓకే.
మేడం, నాకు ఫస్ట్ ఆవలింతలు వచ్చినాయి, మళ్ళీ కళ్ళల్లో నీళ్ళు వచ్చినాయి. అప్పుడు నేను నేను ఎక్సెల్ చేయకుండానే ఎక్సెల్ అవుతా వచ్చింది మేడం. మళ్ళీ పంచభూతాలతో అంటే సూర్యుడితో కనెక్ట్ అయితే వేడిగా, చంద్రుడితో కనెక్ట్ అయితే చల్లగా, భూమాతతో అన్నప్పుడు బాగా అంత షివరింగ్ వచ్చింది మేడం. ఇప్పుడు శివుడి ఆ, అమ్మవారితో గంగాదేవితో అన్నప్పటి నుండి నాకు నోట్లో నీళ్లు ఊరుతూనే ఉన్నాయి మేడం. ఇప్పుడు కూడా అట్లనే మింగుతూనే ఉన్నాను మేడం వాటర్. చాలా బాగుంది madam, wonderful. Thank you madam, thank you, thank you so much. మీకు host ఇచ్చింటాను madam నేను, మళ్ళీ నేను కావాలంటే ఎండ్ చేస్తాను.
Wish you all the ఓకే అండి. హౌస్ చేస్తే నేను చేసేస్తాను.
ఓకే మేడం.
కాకపోతే రికార్డ్ ఏమన్నా మీరు చేసేది ఉంటుందా అండి?
ఓకే, చేసా, లైవ్ పెట్టేసా మేడం, మీకు పబ్లిక్లో పెట్టాను, మీకు షేర్ చేస్తాను నేను.
ఎండ్ చేయగానే సరిపోతుంది కదా?
లేదు, నేను అది ఎండ్ చేయాలి మేడం, నేను చేస్తానులేండి, కొంచెం చూసుకుంటూ ఉంటాను, పని ఉంది.
ఓకే అండి, okay done.
Okay madam, thank you.
Okay, next
మీకు హోస్ట్ ఇస్తానే, నాకు కో హోస్ట్ ఇవ్వండి మేడం.
ఓకే అండి.
ఓకే.
ఎస్ సార్, మీరు అన్మ్యూట్ చేసుకోండి.
Good evening madam.
Good evening sir.
మీరు చెప్పే ఇన్స్ట్రక్షన్స్ చాలా చక్కగా ఉన్నాయండి. మెయిన్ ఏంటంటే ఆ, తొందరగా డీప్గా వెళ్ళిపోతున్నామండి. కళ్ళైతే తెరవడానికి కూడా ఇష్టప ఇష్టపడట్లేదండి అసలు.
అవునా?
ఎందుకంటే అలా అలాగే అలా ఇంకా ఇంకో ఇంకో గంట, ఇంకా అరగంట, ఇంకో రెండు గంటలు కూర్చోపెట్టినా మేము కూర్చుండిపోతామండి. అంటే ఆ స్టే ఆ స్టేబుల్ ఆ స్టేబుల్ అనేది మైండ్లోకి వచ్చేస్తుందండి.
అవును.
ఇప్పుడు మీరు మీరు ఇప్పుడు మీరు ఆపేశారు కానీ ఇంకో గంట పంచిపోత చేయండి అంటే అలా కూర్చుండిపోతామండి. మాకు తెలియదు ఇక్కడ ఎంత టైం ఉందో మాకు తెలియదు అనమాట. దానివల్ల ఎనర్జెటిక్ గా ఉంటుందండి ఫస్ట్. అది ఫస్ట్ ఏంటంటే బాగా ఎనర్జెటిక్ అనిపిస్తుంది. బ్రెయిన్ లో అసలు ఆ, ఎంత ఎనర్జీ వస్తుందో తెలియట్లేదు, నిండుగా బ్రెయిన్ అంతా నిండుగా ఉన్నట్టు ఉంటుందండి. అది మళ్ళీ జనరల్ జనరల్ చేద్దామంటే కొంచెం టైం ఎక్కువ పట్టేస్తుంది. ఏదో డైవర్ట్ అయిపోతే మామూలు అవుతుంది, కానీ ఈ విషయాలు మాట్లాడడం మళ్ళీ ఎనర్జెటిక్ అయిపోతుందండి. ఏ వేరే వేరే విషయాలు మాట్లాడి మళ్ళీ మామూలు అవుతుందండి. అంటే ఆ ఎనర్జీని మేము అలా హోల్డ్ చేస్తే బాగుంటుందా, వేరే విషయాల్లోకి వెళ్ళిపోయి మామూలు అయిపోతే బాగుంటుందా, నాకు అర్థం కాలేదండి ఇప్పుడు.
ఏది జరిగినా మంచిదే అండి. మీకు మీరు గమనిస్తే అలా అనిపిస్తుంది, కానీ మీరు ఒక స్టేటస్ లో కొంచెం సేపు వరకు అయితే ఉంటారు.
ఓకే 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 అవును మేడం. ఆ, ఆజ్ఞా చక్రం ఆజ్ఞ దగ్గర బాగా ఎక్కువగా వస్తుంది మేడం నాకు మొన్నటి నుంచి బాగా.
చెప్పండి సార్.
ఉమ్, ఉమ్. ఆజ్ఞ ఆజ్ఞలోనే ఎక్కువగా యాక్టివేట్ అవుతుంది మేడం బాగా.
ఏదైనా యాక్సెప్ట్ చేయండి. ఆల్ the best అండి.
బాగుంది బాగుంది madam. Thank you madam, thank you అండి.
ఓకే, నెక్స్ట్ సౌజన్య గారు అన్మ్యూట్ చేసుకోండి.
ఆత్మ నమస్కారం మ్యామ్.
ఓకే.
యాజ్ యూజువల్ రోజు లాగానే చాలా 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 బాగా అనిపించింది మ్యామ్. ఒక ఒక రిఫ్రెష్మెంట్ వచ్చేసింది. ఆ, మామూలుగా ఒక ఎయిట్ అవర్స్ అట్లా పడుకొని లేస్తే ఎంత ఆ, ఇది అనిపిస్తుందో అంత బాగా అనిపించింది కొంచెం సేపట్లోనే. ఆ, ప్రతి ఒక్కటి ఆ త్రీ అన్నీ చాలా క్లెన్జింగ్ క్లెన్జింగ్ అయిపోయినట్టు అనిపించింది మ్యామ్. ఫస్ట్ దాంట్లో ఆ, మామూలుగా వైలెట్ అంతా ఆవలింతలు రావడం అదంతా అయింది. మళ్ళీ సెకండ్ దాంట్లో ఏమో ఆ, నాకు మణిపుర దగ్గర కొ- ఆ, కొంచెం ఇట్లా టింగ్లింగ్ సెన్సేషన్ వచ్చి సడన్ గా ఇట్లా షేక్ అయిపోయింది బాడీ.
మళ్ళీ సన్కి కనెక్ట్ అవుతున్నాం అన్నప్పుడు వెచ్చగా అయిపోవడం, ఆమ్, వేడిగా కాదు మ్యామ్, వెచ్చగా. ఒక నేను ఎక్కువ కృష్ణ ప్రజెన్స్ తీసుకున్నప్పుడు, అబ్జర్వ్ చేసినప్పుడు ఒకలాంటి వెచ్చదనం అనిపిస్తుంది ప్రభుత్వ ప్రజెన్స్ ఫీల్ అయినప్పుడు. కానీ అట్లాంటి వెచ్చదనంని ఎక్స్పీరియన్స్ అయినా నేను రోజు ఆ, చాలా డేస్ తర్వాత మ్యామ్ అది. అంటే మధ్యలో నేను మెడిటేషన్ ఆపేసినాను. అట్లా అప్పుడు నేను అప్పుడు గుడకేశ బాగా చేసినప్పుడు అప్పుడు చాలా అంత ఫీల్ అయ్యేదాన్ని నేను. ఆ, కృష్ణ ప్రజెన్స్ అని ప్రభుత్వ సార్ అట్లా ప్రభుత్వ సార్ అనుకోగానే ఆ వెచ్చదనాన్ని ఫీల్ అయ్యేదాన్ని. అది నాకు ఈ రోజు వచ్చింది మ్యామ్.
సూపర్,
ఆ, చాలా బాగా అనిపించింది ఈరోజు.
వెరీ గుడ్ అండి. Wish you all the best.
Thank you ma'am.
Madam claps కొడదాము. నెక్స్ట్ ఇంకా ఎవరు హ్యాండ్ రైజ్ చేస్తారు? Yes madam.
నమస్తే మేడం. ఈ రోజు ఇంకా చాలా బాగుంది.
నమస్తే.
ఫస్ట్ మీరు గ్రీన్ కలర్ అదే పర్పుల్ కలర్ చేయించారు కదా ఈ రోజు, అది ఫస్ట్ చాలా బాగుంది మేడం. ఫస్ట్ రిలాక్స్ అయిపోయాను ఫస్ట్, అంటే మార్నింగ్ స్ట్రెస్ లో ఉంటాం కదా, ఫస్ట్ ఆ సెషన్ ఆ మెడిటేషన్ లో బాడీ అంతా రిలాక్స్ అయింది. నెక్స్ట్ ప్రకృతితో మీరు కనెక్ట్ అయ్యి చేద్దాము అన్నప్పుడు ఇలా పెట్టినప్పుడు నాకు ఎనర్జీ ఎంత ఫ్లో వచ్చిందంటే చాలా ఎనర్జీ, అంటే ఆ, చాలా తక్కువగా తెలిసింది నాకు ఇన్ని రోజులు, కానీ ఇది ఏదో క్లియర్ అయింది మేడం. సహస్రాల దగ్గర చాలా ఫోర్స్ గా వచ్చింది. ప్లస్ చేతులు రెండు కూడా ఇలా పెట్టడం వల్ల రెండు హెవీ వెయిట్ గా తయారైంది నా చేతులు రెండు కూడా. అంటే అంత ఎనర్జీ ఫ్లో అనేది ఈరోజు నేను క్లియర్ గా అబ్జర్వ్ చేశాను మేడం. ఇంకొకటి ఆ అది దాని తర్వాత మీరు మళ్ళీ నెక్స్ట్ మెడిటేషన్ ఏం చేశారు, ఆ యూనివర్స్ నుంచి అదే ఆకాశం నుంచి అనేది వస్తుంది, ఆ, ఇట్లా బాడీలో మొత్తం క్లియర్ గా రౌండ్ రౌండ్ గా తిరిగి మొత్తం క్లియర్ చేస్తూ మీలో ఉన్న బ్లాకేజెస్ అంతా బయటకు వెళ్తుంది అన్నప్పుడు నా బాడీ మొత్తం ఒక వైట్ లైట్ లాగా తయారైపోయి ఆ నాలో ఉన్న బ్లాకేజెస్ అంతా ఇట్లా రింగ్ రింగ్ గా తిరుగుతూ బయటకు వెళ్ళిపోయింది మేడం. ఇది నేను ఈరోజు చేస్తాను మేడం.
సూపర్ అండి,
క్లియర్ గా చాలా బాగుంది.
ఎక్సలెంట్.
రోజు రోజుకి చాలా చాలా బాగుంది. క్లియర్ గా instructions.
తెలుస్తుంది.
Thank you madam.
Next hand
All masters కూడా thank you.
wish you all the best అండి.
Thank you.
Next next ఎవరు చేస్తారు? హ్యాండ్ రైస్ హ్యాండ్ రైస్ చేయండి, అన్మ్యూట్ ఇస్తాను. లక్ష్మీ ప్రసన్న గారు మీరు చేస్తారండి, షేర్ చేస్తారా?
ఎస్ చెప్పండి.
First I went to sleep ma'am, but ఇప్పుడు I felt so చాలా రిలాక్సింగ్ గా అనిపించింది. I felt body అంతా లైట్ గా అనిపిస్తుంది. I felt happy ma'am. Thank you so much ma'am.
very good అండి. మీరు స్లీప్లోకి వెళ్ళినా జరగాల్సిన ప్రాసెస్ జరుగుతుంది. అవేర్నెస్ తో చేస్తేనేమో అప్పుడు జరుగుతున్న ప్రాసెస్ మీకు అర్థమయ్యి మీరు ఎక్స్ప్లెయిన్ చేయగలుగుతారు. స్లీప్ లో జరగ అందుకే మీకు లైట్ వెయిట్ కంటెంట్ వచ్చేసింది అనమాట. ప్రాసెస్ మీకు అర్థం కాలేదు, కంటెంట్ వచ్చేసింది.
అవును మేడం.
Okay, wish all the best.
అవును అవును. Thank you ma'am, thank you so.
Welcome అండి, wish all the best. Next Savitri madam, N V Lakshmi madam, Jyothi garu, Vaishnavi గారా? ఓకే, ఎస్ మేడం చెప్పండి.
ఆ, నమస్తే మేడం. ఆ, ఈ రోజు చెప్పిన మూడు టెక్నిక్స్ చాలా బాగా అనిపించాయి మేడం. నిన్నటి వరకు అయితే డైలీ ఆవులింతలు వస్తూ కళ్ళలోంచి వాటర్ వస్తూ అంత వైపౌట్ అవుతున్నట్టు అనిపించేది. బట్ ఈ రోజు అయితే నాకు మీరు ఏ కలర్ చెప్పినా ఆ కలర్ తో మొత్తం నా బాడీలో కానీ చుట్టూ ఆరాలో ఉన్న లేయర్స్ కానీ అన్ని బ్యాలెన్స్డ్ గా ఉన్నట్టు, ఎటువంటి నాకు ఇట్లాంటి ఆవలింతలు కానీ అలాంటివి ఏవి అనిపించలేదు మేడం. అంతా కామ్ గా ప్రశాంతంగా ఉన్నట్టు అనిపించింది ఈ రోజు నాకు.
నిన్నటి వరకు ఆవలింతలు వచ్చాయి అని అంటే ఏంటి, మీ లోపల ఉన్న సరికాని అన్ని బయటికి వెళ్ళిపోయినాయి.
ఉమ్,
అది వెళ్ళిపోయినాయి.
ఓకే.
ఇంకా ఈ రోజు వెళ్ళిపోవడానికి ఏమీ లేవు. నిన్నటి వరకే క్లెన్స్ అయిపోయినాయి. ఎక్కడన్నా ఉన్నాయి క్లెన్స్ అయి ఉండొచ్చు ఈ రోజు అంతే.
ఓకే.
అందుకే మీకు అన్ని ప్రాపర్ గా జరిగాయి అన్నమాట ఈరోజు.
ఉమ్, అవును మేడం, ఈరోజు అన్ని చాలా బ్యాలెన్స్డ్ గా అనిపించింది. ఆరా కూడా అంత స్టేబుల్ గా హ్యాపీగా కామ్ గా అనిపించింది madam.
Very good, wish all the best అండి.
Thank you madam.
Good.
Okay, thank you madam.
Next
Hi madam, good evening.
unmute చేసి Good evening అండి.
చేస్తున్నా మేడం. ఈరోజు సూపర్. మీరు చెప్పిన ప్రతి ఒక్క దానికి నేను
వాయిస్ వినిపించట్లేదండి జ్యోతి గారు.
పర్ఫెక్ట్ గా కనెక్ట్ అయినా మేడం. అంటే అవి ఇప్పుడు వినిపిస్తుందా మేడం?
ఎస్ క్లియర్ అండి.
ఓకే మేడం, ఈరోజు మీరు చెప్పిన ప్రతి ఒక్క టెక్నిక్ కి పర్ఫెక్ట్ గా కనెక్ట్ అయినా, విజువలైజేషన్ కూడా చాలా పర్ఫెక్ట్ గా అనిపించింది మేడం.
Very good madam.
Last వరకు బాడీ వచ్చేసి జంపింగ్ జంపింగ్ చేసింది. ఆ ఎనర్జీస్ అనేది నా నా లోపల జంపింగ్ అది ఫీల్ అయినా మేడం. చాలా ఈ త్రీ డేస్ నుంచి చాలా హై ఎనర్జీస్, అంటే ఇంతకుముందు నుంచి నేను మెడిటేషన్ చేస్తున్నాను మేడం, కానీ మీరు చేయించినప్పటి నుంచి ఇంకా హై ఎనర్జీస్. ఈ త్రీ డేస్ నుంచి ఎంత కోపం పడ్డా కానీ ఎవరిని తిట్టినా కానీ నా బాడీలో మాత్రం ఎలాంటి చేంజెస్ అయితే లేవు మేడం. సేమ్ ఎనర్జీస్ తో కంటిన్యూ అవుతున్నా నేను. Super madam, thank you so much.
Super, wish N V Lakshmi madam, Savitri madam.
Thank you so much.
Yes madam.
నమస్తే మేడం.
నమస్తే అండి, చెప్పండి.
నాకు సేమ్ చక్ర వైలెట్.
మీ వాయిస్ రావట్లేదండి ఎన్వి లక్ష్మి మ్యామ్. అన్మ్యూట్ లోనే ఉన్నారు కానీ మీ వాయిస్ రావట్లేదు. మీది బ్లూటూత్ ఏమైనా కనెక్ట్ అయినదా ఏమో చూడండి ఒకసారి.
బ్లూటూత్ ఇప్పుడు మేడం?
ఎస్, క్లియర్ అండి.
నాకు నిన్న మొన్నటి కన్నా ఆవలింతలు బాగా ఎక్కువ వచ్చాయి మేడం.
సూపర్. మళ్ళీ పోయింది వాయిస్, మళ్ళీ వాయిస్ పోయింది మేడం మీది.
ఎందుకు పోతుందో. హలో,
ఎస్ అండి.
అది మిగతా కూడా కనెక్ట్ అయ్యాను కానీ మేడం, నా పెద్దగా ఎక్స్పీరియన్స్ ఏం చెప్పలేను, కానీ కనెక్ట్ అయ్యాను బాగా.
సూపర్ అండి. Wish you all the best ma'am.
Thank you ma'am.
Savitri madam మీరు చెప్పండి. అన్మ్యూట్ లోనే ఉన్నారు.
నాకు బాగా ఆవలింతలు వచ్చాయండి సంతోష్ని, కంట్లో నీళ్ళు వచ్చాయి. అయితే బాగా కనెక్ట్ అయ్యాను. కానీ శివుడు గంగను ఇది చేసినప్పుడు అప్పుడంతా కూడా బాగా స్పర్శ అంతా తెలిసింది. ముందు కన్నా మేలు, better.
Super, wish you all the best ma'am. అలానే చేయండి, సిన్సియర్ గా చేస్తున్న కొద్దీ మీకు బాగా వస్తాయి. ఇప్పుడు చూడండి ఎన్వి లక్ష్మి మేడం నిన్నటి నుంచి అన్ని పక్కన పడేసి సిన్సియర్ గా చేస్తున్నారు. ఈ రోజు ఇంకా అన్ని కనెక్ట్ అయినాయి చూడండి. So day by day improve అయితే రేపటి వరకు ఇంకా ఎనర్జీ లెవెల్స్ పెరుగుతాయి ఇంకా. ఓకేనా? Wish you all the best ma'am. ఇంకా ఎవరున్నారు? నితీష్ నాన్న, వెంకుబాయ్ మ్యామ్, మోహన గారు, మీ ముగ్గురు ఉన్నారు.
Yes Nitish గారు Unmute చేసుకోండి.
Hello.
Yes.
Yeah, wonderful class యాక్చువల్గా. Beginning of the సెషన్లో పర్పుల్ లైట్తో కనెక్ట్ అవటం అండ్ లేటర్ నేచర్తో కనెక్ట్ అయ్యేదైతే చాలా బాగుంది. As usual like before like grounding చేయటం ఇదంతా చేస్తున్నాం కదా, ఇది ఇది ఇంకా మ్, చాలా ఎనర్జీస్ ఎక్కువ మదర్ నేచర్తో కనెక్ట్ అవుతే ఇంకా బాగుంది యాక్చువల్. అన్ని ఫైవ్ ఎలిమెంట్స్ కంప్లీట్గా కనెక్ట్ అయ్యి దాంట్లో ఆ విజువలైజేషన్ అయితే ఆ డిఫరెన్స్ తెలుస్తుంది నార్మల్ దానికి దీనికి. Yeah yeah thank you.
super అండి, all the best.
Yeah, thank you so much. Yeah.
Very good. Next Mohan గారు మీరు షేర్ చేస్తారండి?
యా, నమస్తే మేడం. సో యాక్చువల్గా సెషన్ జాయిన్ జాయిన్ అవడం హ్యాపీగా ఉంది.
నమస్తే అండి.
అంటే మెడిటేషన్ చేస్తున్నా మనం ఆరాన్ని ప్రొటెక్ట్ చేసుకోవాలి అన్న విషయం నాకు తెలిసింది, అంతకుముందు తెలియదు మేడం.
ఎస్.
సో ఇంకా అన్కండిషనల్ లవ్ ఇవ్వాలి అన్నారు. ఇంకా అక్కడ ఏంటంటే మేడం, అలా మనం అలా ఓకేనా అంటే ఇంకా వాళ్ళకి అలా ఎక్స్పెక్టేషన్స్ వస్తూ ఉంటాయి కదా, అది ఓకేనా మేడం? ఈవెన్ పిల్లలు అనుకోండి, వాళ్ళని చూస్తున్నాను చూడట్లేదు, ఈ టైప్ ఆఫ్ కంప్లైంట్స్ వస్తాయి కదా, వాళ్ళని ఎలా బ్యాలెన్స్ చేయాలి?
అలా ఏమి ఉండదండి, మనం ఇవ్వడంలో ఉండాలి అంతే. ఇంకొక దానికి స్పేస్ ఇవ్వద్దు, థాట్స్ రిలీజ్ చేయొద్దు అంతే.
ఓకే
ఇప్పుడు యూనివర్స్ అలా అనుకుంటే మనకు ఏమొస్తుంది చెప్పండి? ఎక్స్పెక్టేషన్స్ పెరుగుతాయేమో అని అనుకుంటే ఏంటి చెప్పండి కదా.
okay okay madam.
ఒక యూనివర్స్ లాగా అన్కండిషనల్ లవ్ షేర్ చేయాలి అంతే.
Okay
ఏమవుతుంది, మనం ప్యూర్ గా ఇస్తున్నప్పుడు ప్యూరిటీయే జరుగుతుంది అక్కడ. ఓకేనా?
okay
wish you all the best అండి. Very good.
yeah thank you madam.
Next అందరు అయిపోయారు కదా? Okay, one minute relaxation meditation చేసి క్లాస్ ఎండ్ చేద్దాము. ఓకేనా? హ్యాపీగా బ్లిస్ఫుల్గా చక్కటి చిరునవ్వుతో చక్కగా కూర్చుందాం ఫ్రెండ్స్. సహజంగా జరిగే శ్వాస నిశ్వాసను గమనిస్తూ శాంతంగా ప్రశాంతంగా కూర్చుందాం friends. Just relax and relax and relax. Just relax and relax and relax friends.
Just relax and relax and relax. All the Devi Devatas, all the Gurus showering blessings on us. Feel their blessings. We feel gratitude towards all the Gurus, all the Devi Devatas, all the astral masters. We feel gratitude towards universe, nature, Mother Earth, our own self. Gratitude, gratitude, gratitude. We feel gratitude towards Golden Pyramid, Lord Hanuman, Kala Bhairava, Kali Mata, Archangel Michael. We feel gratitude towards Brahmarshi Pitamaha Patriji. Lots of lots of gratitude towards our Grandmaster Prabodh Achyuta Garu. Thank you, thank you, thank you, sir. Thank you, thank you. Very good. Slowly open your eyes. Give more and more and more and claps. Very good, friends. Bye bye.
Thank you. Thank you.
Ramanamma madam end చేస్తారా?
Santosh madam ఏం చేయాలా? అనురాధ మేడం అయిపోయిందా?
ఈ టైంకి నాకు ఆపరేషన్ చేస్తుంటుంది ఈరోజు.
అనురాధ మేడం?
ఆ మేడం అయిపోయింది.
Okay okay madam.
అయిపోయింది, ఎండ్ చేయండి. ఓకే.